ఓం నమః శివాయ. Common man power YouTube channel మార్పు ప్రోగ్రామ్కి స్వాగతం. వీడియో చూస్తున్న వాళ్ళందరికీ thank you, thank you very much. So మనకి ఇండియా మొత్తంలో పార్లమెంట్ ఎలక్షన్స్, కొన్ని 4 స్టేట్లలో అసెంబ్లీ ఎలక్షన్స్ ఇవి కంప్లీట్ అయ్యి గవర్నమెంట్లు అవన్నీ కూడా ఫామ్ చేయటము అని చెప్పని అనేది జరిగింది. సెంట్రల్లో ఎన్డీఏ ఇదిను, ఏపీలో కూడా ఎన్డీఏ. సో డబుల్ ఇంజన్ సర్కారు అని చెప్పని అనేది వచ్చింది అనేసి అనుకుంటున్నాము. ఒరిస్సాలో బీజేపీ ఫామ్ చేసింది. ఇంకా ఓ చోట కాంగ్రెస్, ఓ చోట కూడా లోకల్ పార్టీలతోటి కలుపుకొని అని చెప్పని అనేది జరిగింది. సరే, అది వేరే విషయము. ఏంటి అంటే ఈ రోజున నేటి రాజకీయాలలో మనం నమ్మలేని నిజాలు ఎన్నో జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతానికి 2024లో జరిగినటువంటి ఎలక్షన్స్ గురించి నేను మాట్లాడుతోంది. ఇంకా ముందు ముందు ఇంకెన్ని జరుగుతాయో, ఏం జరుగుతాయో ఏంటో తెలియదు మనకి. అయితే ఇవన్నీ కూడా నమ్మలేని నిజాలు అనేది ఎందుకోసం చెప్తున్నాను అంటే, అటు ఎలక్షన్స్లో కావచ్చు, ప్రజల జీవితాల్లో కావచ్చు, లేదు అని చెప్పనంటే కనుక సొసైటీలో జరుగుతున్నాయి కావచ్చు, ఇంకోటి కావచ్చు. ముఖ్యంగా రాజకీయాల గురించి మనం తీసుకున్నాము అని చెప్పనంటే చాలామందికి ఏంటి అని చెప్పనంటే రాజకీయాలంటే మాకు ఇంట్రెస్ట్ లేదు, మేము ఓట్లు కూడా వేయము, ఇంకోటి అనేది హైదరాబాద్లో ఉన్న లోకల్ వాళ్ళు చాలామంది అంటూ ఉంటారు. ఎందుకంటే ఇండియా మొత్తంలో హైదరాబాద్లో ఓటింగ్ శాతం చాలా తక్కువగా ఉంటుంది. పార్లమెంట్ ఎలక్షన్స్కి 44-45% ఓటింగ్ అయింది. అంతకుముందు జరిగిన 6 నెలల ముందు జరిగిన అసెంబ్లీ ఎలక్షన్స్కి అని చెప్పని అనేది 46-47% జరిగింది. అంటే 50% కూడా దాటలేదు. సో దీనికి ఓట్లు వేయకపోవటానికి, లేదు ఇంట్రెస్ట్ చూపించకపోవటానికి, ఇంకో దానికి రీజన్స్ ఏంటి అనేది మనకు తెలీదు. కానీ ఓటు వేయటము అని చెప్పని అనేది కంపల్సరీ అనేది సెంట్రల్ గవర్నమెంట్ చేయాలి. ఒకవేళ ఓటు వేయలేదు అని చెప్పనంటే కనుక వేరే దేశాలలో ఫైన్ వేసినట్టుగా అని చెప్పని అనేది $500, $1000 అట్లా కొన్ని దేశాలలో ఓటు వేయకపోతే కనుక ఆ దేశం సిటిజన్స్, ఆ దేశ పౌరులు వాళ్ళకి వేసే పెనాల్టీ అది. సో మన దగ్గర పేద దేశము లేకపోతే ఇంకా డెవలప్మెంట్లో ఉన్న దేశము ఇంకోటి అని చెప్పని అనేసి అంటారు. కాబట్టి పేదలందరూ మన దేశంలో ఓట్లు వేస్తున్నారు. ఎందుకోసం అంటే డబ్బు రూపంలో కావచ్చు, లేదు మిగతా బెనిఫిట్స్ ఏమన్నా వస్తాయి ఇంకోటి అని చెప్పని అనే దాని మీద కావచ్చు, ఇవి కావచ్చు. ఓటు వేయని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వేసే అవకాశం లేక వేయకపోవటము అనేది ఒక పద్ధతి. ఇంట్లో కూర్చొని సినిమా చూసుకుంటూ లేకపోతే పేకాట ఆడుకుంటూ మందు కొట్టుకుంటూ కూర్చొని ఓటు వేయటానికి రాని వాళ్ళకి ఏం చేయాలి అంటే ఒక వారం రోజులు వాళ్ళ ఇంటికి పవర్ కట్ చేసేయాలి. డబ్బులు గిబ్బులు పెనాల్టీలు ఏమేయద్దు, వారం రోజులు పవర్ కట్.
ఓటు వేయని వాళ్ళకి ఈ రూల్ తీసుకొని వస్తే చాలు, 99% ఓటింగ్ వస్తుంది ఇండియాలో. ఇది నా ఒక ఆలోచన మట్టుకే. ఎందుకంటే మా ఇంట్లో ఉన్న వాళ్ళందరం మేము ఓట్లు వేసాం. ప్రతి దీనికి అనేది మేము వెళ్తాము, మా కాన్స్టిట్యున్సీ ఎక్కడుందో అక్కడికి వెళ్తాము, ఆ పోలింగ్ బూత్లో మేము ఓటేస్తాము, వస్తాము. అది ఎవరికి వేసాము ఏంటి అనేది సెకండరీ. సో ఇది వదిలేద్దాము, ఇది ఒకటి చేస్తే బాగుంటుంది అనేది నా ఒక ఆలోచన. ఓటు వేయని వాళ్ళ ఇంటికి వారం రోజులు కరెంటు కట్. అది ఇంకా దీని మీద తీసుకున్నామంటే ఏపీ ఎలక్షన్స్ దీని మీద అని చెప్పననేసి, ఈవీఎంలు వీటి మీద అని చెప్పననేసి చాలా గోలగోల జరుగుతుంది. ఇది 2019లో కూడా జరిగింది. మా చంద్రబాబు నాయుడు గారు కూడా అప్పుడు బీజేపీ గవర్నమెంట్ తోటి వైసీపీ కుమ్మక్కైంది, ఈవీఎంలన్నీ మ్యానిపులేట్ చేసి వాళ్ళకి 151 సీట్లు వచ్చేటట్టుగా చేశారు. దానికి రీజన్ ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డే 2019 ఎలక్షన్స్లో మాకు 110 నుంచి 120 సీట్లే వస్తున్నాయి, మేమే గవర్నమెంట్ ఫామ్ చేస్తున్నాము అనేసి కూడా ప్రెస్ మీట్ మరీ పెట్టి మరీ చెప్పారు. అటువంటిది వాళ్ళకి 151 వచ్చినాయి ఇంకోటి అని చెప్పని అన్నది. ఇప్పుడు ఏపీలో జరిగినటువంటి ఎలక్షన్స్లో టీడీపీ పార్టీకి వచ్చినటువంటి 134 అనుకుంటా, 134, 135, 21 జనసేన అసెంబ్లీ సీట్లు, 2 ఎంపీ సీట్లు. బీజేపీ కంటెస్ట్ చేసినటువంటి 6 ఎంపీ సీట్లలో 3 ఎంపీ సీట్లు వచ్చినాయి, 10 ఎమ్మెల్యే సీట్లలో 8 సీట్లు వచ్చినాయి. సో ఈవీఎం మ్యానిపులేషన్ అనేది ఖచ్చితంగా జరిగింది ఇంకోటి అని చెప్పని అనే దాని మీద అనేది వైసీపీ లీడర్లు చెప్పేటువంటి మాట. ఒకప్పుడు నోటి దూలతోటి అని చెప్పని అనేది అపోజిషన్ పార్టీ వాళ్ళని, అది జనసేన కావచ్చు, లేదు టీడీపీ కావచ్చు, లేదు కాంగ్రెస్ కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు, బీజేపీని పెద్దగా తిట్టలేదు. ఈ విషయాన్ని నేను ఇంతకుముందు కూడా చెప్పాను నేను. సో వాళ్ళందరూ ఇప్పుడు మరి ఎక్కడికి వెళ్తారు, ఏం చేస్తారు, రాష్ట్రం వదిలి పారిపోతారా, లేదు దేశం వదిలే పారిపోతారా, లేదు ఇంకెక్కడికన్నా వెళ్తారా అనేది తెలీదు. గెలిచిన వాళ్ళ పరిస్థితి ఆ రకంగానే ఉంటుంది, ఓడిపోయిన వాళ్ళ పరిస్థితి ఇంకా ఘోరంగా ఉంటుంది. ఆల్రెడీ నేను చెప్పాను, ఎలక్షన్స్లో గెలిచినటువంటి పార్టీ ఓడిపోయినటువంటి పార్టీ యొక్క నాయకుల్ని ముసుగేసి కుమ్ముడే ఉంటుంది అనేసి. సో ఇది స్టార్ట్ చేస్తారు, కాకపోతే ఇమీడియట్గా కాదు, కొన్ని వాళ్ళకి ఇమీడియట్గా చేయాల్సిన పనులు కొన్ని ఉంటాయి కాబట్టి ఆ పనులు కంప్లీట్ అయిన తర్వాత వీటి గురించి అని చెప్పని అనేది ఆల్రెడీ గవర్నమెంట్ స్టాఫ్ లేదు ఐఏఎస్లు వీళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి మొత్తం ఈరోజు దాకా జరిగినటువంటి స్కీములు, ఆ స్కీముల ద్వారా జరిగినటువంటి స్కామ్లు అన్నీ తీస్తారు. టీటీడీది ఆల్రెడీ బయటకు వచ్చింది.
ఏదో 10,000 రూపాయల టికెట్, శ్రీవాణి టికెట్, దానికి 500 రూపాయలకే రిసీట్ ఇచ్చారు. మిగతాది 9,500 రూపాయలు ఆ క్యాష్ రూపంలో ఎక్కడ పోయింది ఏంటి అనేది తెలియదు. అది మొత్తంగా ఆ శ్రీవారి టికెట్స్ స్కీమ్ ఏదైతే టీటీడీలో స్టార్ట్ చేశారో, స్టార్ట్ చేసిన రోజు నుంచి గవర్నమెంట్ దిగిపోయేదాకా అని చెప్పని అనేది దగ్గర దగ్గర 20,000 నుంచి 23,000 కోట్ల రూపాయల స్కామ్ జరిగింది అని చెప్పని అనేది వినికిడి. ఇది ఎంత మటుకు నిజము ఏంటి అనేది అది ఎంక్వైరీలో తేలుతుంది. తేలినప్పుడు ఎట్లా ఏంటి అని చెప్పని అనేది చూద్దాము. అయితే ఇక్కడ ఏంటి అంటే ఏపీ ప్రజలకు నేను చెప్పేది ఒకటి, లేదు ఏపీ గవర్నమెంట్ ఇప్పుడు ఫామ్ అయింది కాబట్టి అని చెప్పిన ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ ఎవరున్నా లేకపోతే చంద్రబాబు నాయుడు గారికి అయినా కానీ నేను చెప్పేది ఒకటే సార్, ఇక్కడ తెలంగాణలో ఫ్రీ బస్సు ఇంకోటి అని చెప్పని అనే దాని మీద కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైతే స్టార్ట్ చేసిందో అది మీరు ఏపీలో కూడా ఇస్తామన్నారు, సంతోషమే. కాకపోతే ఏంటి అని చెప్పనంటే అది మిస్యూజ్ చాలా అవుతుంది, అది తగ్గియాలి ఒకటి. రెండు ఏంటి అని చెప్పనంటే దీని మూలంగా ఏంటి అంటే లోకల్గా ఉన్నటువంటి ఆటోల రేట్లు, క్యాబుల రేట్లు ఇవన్నీ పెరిగినాయి. మామూలుగా క్యాబ్కి ఓలా క్యాబు, ర్యాపిడో లేదు ఊబరు లేదు ఇంకోటి అనేది క్యాబ్ బుక్ చేసుకున్నా ఆటో బుక్ చేసుకున్నా కానీ ఏమవుతుంది అంటే వాళ్ళకి అయినటువంటి మీటర్ రేటు మీద కూడా వాళ్ళు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళినా కానీ ఇంకో 50 నుంచి 100 రూపాయలు ఎక్స్ట్రా డిమాండ్ చేసి తీసుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళకి గిరాకీలు లేవు. సో దీనికి ఏంటి అని చెప్పనంటే మీరు చేయాల్సింది ఉదయం ఫ్రీ బస్ స్కీమ్స్ కాలేజీ పిల్లలకి, స్కూల్ పిల్లలకి, లేదా ఆఫీస్కి వెళ్ళేటువంటి ఆడవాళ్ళకి అని చెప్పని అనేది మీరు టైం టు టైం పెట్టండి ఒకటి. రెండు ఏంటి అని చెప్పనంటే డిస్ట్రిక్ట్ సర్వీస్కి అని చెప్పని అనేది ఫ్రీ సర్వీస్ తీసేయండి. డిస్ట్రిక్ట్ సర్వీసు అని చెప్పనంటే ఇప్పుడు విజయవాడలో ఉన్న వాళ్ళు విశాఖపట్నం వెళ్ళాలి, సో అది ఆ సర్వీస్ అనేది తీసేయండి. వీళ్ళకు కూడా ఏంటి అని చెప్పనంటే మార్నింగ్ స్కూల్ పిల్లలకి, కాలేజ్ పిల్లలకి లేదా ఆఫీస్కి వెళ్ళేటువంటి ఆడవాళ్ళకి అనేది ఉదయం 3 గంటలు, సాయంత్రం 3 గంటలు అని చెప్పని అనేది ఫ్రీ బస్ సర్వీస్ పెట్టండి. అది కూడా లోకల్గానే పెట్టండి, లోకల్ సిటీ బస్సులకే పెట్టండి. ఉదయం 8 గంటల నుంచి 11 గంటల దాకా, అట్లాగే మధ్యాహ్నం 3 గంటల నుంచి సాయంత్రం 6 గంటల దాకా, అంతే. మిగతా టైంలో ఎవరు ఎక్కినా కానీ ఇదవుతుంది. ఇది ఒక ఆప్షన్. రెండో ఆప్షన్ ఏంటి అని చెప్పనంటే లేడీస్కి ఫ్రీ అని చెప్పని అనేసి బస్సు స్కీమ్ ఏదైతే తెలంగాణలో చేసిందో, ఈవెన్ తెలంగాణలో ఉన్నటువంటి ఆర్టీసీ మినిస్టర్కి కావచ్చు, లేదు అని చెప్పనంటే కనుక తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారికి కావచ్చు, నేను చెప్పేది ఒకటే, ఇచ్చే అడ్వైజ్ ఒకటే. దీనికి ఏంటి అని చెప్పనంటే అన్ని బస్సులకి ఏ బస్సు అయినా ఎక్కండి, ఎక్కడైనా దిగండి అని కాదు, ఫ్రీ బస్కి అని చెప్పని అనేది లేడీస్ ఫ్రీ బస్ అని చెప్పని అనేది ఓ చిన్న ప్రింట్అవుట్ తీసి దానికి పెట్టండి. లేడీసే ఎక్కుతారు ఆ బస్సులో, ఆ బస్కే ఫ్రీ, మిగతా అన్ని బస్సులు ఎక్కితే ఫ్రీ అని చెప్పని అనేది తీసేయండి. ఎందుకంటే మగవాళ్ళు లేదు చిన్నపిల్లలు వీళ్ళు అనేది చాలా ఇబ్బంది పడుతున్నారు ఆటోలకి, క్యాబులకి.
కామన్ మ్యాన్ అనేది డబ్బులు ఎక్కువ ఇవ్వాల్సి వస్తుంది, ఇది చాలా ప్రాబ్లంగా ఉంది, అది మీకే నెగిటివ్ అవుతుంది. తెలంగాణలో ఆల్రెడీ అయింది, అది ఆంధ్రాలో కూడా అయ్యే అవకాశం ఉంది. ఇది ముందు ముందు మీకు తెలుస్తుంది. ఇది నేను ఎందుకోసం చెప్తున్నాను అంటే ప్రాక్టికల్గా తెలంగాణలో హైదరాబాద్లో నేను అనుభవిస్తున్నా కాబట్టి నా ఒక అనుభవాన్ని నేను మీకు చెప్తుంది, అది ఆలోచిస్తారు అనేసి అనుకుంటున్నాను. అది అనుభవం అయినప్పుడు అది నా వీడియో గుర్తొస్తుంది చూసిన వాళ్ళకి, అప్పుడు మీకు అర్థమవుతుంది అది. సో ఈవీఎంలు దీని మీద అనేసి చెప్పాను కదా, ట్యాంపరింగ్ అయినాయి, అందుకని టీడీపీకి ఇన్ని సీట్లు వచ్చినాయి, వైసీపీకి 11 వచ్చినాయి ఇంకోటి అనేసి, అది 2019లో కూడా జరిగింది. ఓ చిన్న విషయం వైసీపీ వాళ్ళు లేదు వైసీపీ సపోర్టర్స్, వైసీపీ లీడర్స్ వీళ్ళు ఆలోచించాల్సింది ఏంటి అంటే, ఇప్పుడు బీజేపీ గవర్నమెంట్, ఎన్డీఏ గవర్నమెంట్ కూటమిని కలుపుకొని టీడీపీని, జనసేనని, బీహార్లో ఉన్న ఒక పార్టీని లేదు ఇంకా ఇండియాలో ఉన్న వేరే పార్టీలని అన్నిటినీ కలుపుకొని 292 సీట్లతోటి అని చెప్పని అనేసి గవర్నమెంట్ ఫామ్ చేసింది. గుర్తుపెట్టుకోండి, మోడీ గారు కావచ్చు, అమిత్ షా గారు కావచ్చు, ఒకళ్ళ మోచేతి కింద నీళ్లు తాగేటువంటి ఆలోచన కానీ ఇంకోటి కానీ వాళ్ళకి లేదు. ఎందుకంటే ఫస్ట్ నుంచి లేదు, ఈ 10 సంవత్సరాల్లో అస్సలు లేదు అది. వాళ్ళ గవర్నమెంట్ ఎవరి సపోర్ట్ ఉన్నా లేకపోయినా కానీ నిలబట్టం కోసము అని చెప్పని అనేది వాళ్ళు చేసేవాళ్ళు. నిజంగా ఈవీఎంలు మ్యానిపులేషన్ అయినాయి ఇంకోటి అన్నప్పుడు సెంట్రల్ గవర్నమెంట్కి వాళ్ళకి 240 సీట్లకే పరిమితమయ్యి వేరే వాళ్ళ సపోర్ట్ తీసుకొని ప్రతి ఆలోచనకి ప్రతి నిర్ణయానికి అని చెప్పని అనేది వేరే కూటమి పార్టీలతోటి కన్సల్ట్ చేసి వాళ్ళ అప్రూవల్ తీసుకొని ఈ స్కీమ్స్ అన్నీ కూడా స్టార్ట్ చేయాలి ఇంకోటి సెంట్రల్ లెవెల్లో అని చెప్పనంటే అది కుదిరే పని కాదు. వాళ్ళు అట్లా ఒకళ్ళ సజెషన్లు తీసుకొని ఆలోచించి ఆ పనులు చేసేటువంటి మెంటాలిటీ కూడా వాళ్ళది కాదు. ఏదైనా కానీ సింగిల్గా నిర్ణయం తీసుకుంటారు, సింగిల్గానే ఇంప్లిమెంట్ చేస్తారు. అటువంటిది 1 ఇయర్ బ్యాక్ జరిగినటువంటి కర్ణాటక ఎలక్షన్స్ కావచ్చు, 6 నెలల ముందు జరిగినటువంటి తెలంగాణ ఎలక్షన్స్ కావచ్చు, ఈవీఎంలు మ్యానిపులేట్ చేసి గవర్నమెంట్, బీజేపీ గవర్నమెంట్ ఫామ్ చెయ్యాలి అనుకుంటే కనుక ఈసారి సెంట్రల్లో కావచ్చు, లేదు అని చెప్పనంటే కనుక అదర్ స్టేట్లలో ఎలక్షన్స్ జరిగిన దగ్గర కావచ్చు, ఈ రోజున ఆంధ్రప్రదేశ్ గురించి కావచ్చు, ఇవన్నీ కూడా వాళ్ళు చేసేవాళ్ళు. ఇది చేసే అవకాశం ఉండొచ్చు, కానీ ప్రతి దగ్గర వాళ్ళు చేయటానికి అవకాశం ఉందా లేదా అని చెప్పని అనేది అది ఎలక్షన్ కమిషన్కి తెలియాలి, ఈవీఎం మ్యానుఫ్యాక్చరింగ్ చేసిన కంపెనీలకు తెలియాలి. నాకైతే తెలియదు దాని గురించి. మీకేమన్నా తెలిస్తే కనుక కొంచెంగా ఆలోచించండి, సరిపోతుంది. సో ఇక్కడ ఇంకోటి ఏంటి అని చెప్పనంటే, మనకి తెలంగాణ గురించి తీసుకున్నాము ఇప్పుడు అని చెప్పనంటే, ఫస్ట్ గవర్నమెంట్ వచ్చింది డిసెంబర్ 3వ తారీఖు, రిజల్ట్స్ వచ్చినాయి. 7వ తారీఖు గవర్నమెంట్ ఫామ్ చేయటము ఇంకోటి అనేది జరిగింది తెలంగాణలో డిసెంబర్ 7వ తారీఖు 2023. ఆ తర్వాత ఒక 2 నెలలకి 2.5 నెలలకి మళ్ళీ ఎలక్షన్ పార్లమెంట్ ఎలక్షన్స్ అనౌన్స్ చేయటం జరిగింది. ఎలక్షన్ కోడ్ వచ్చింది కాబట్టి అనేది కొన్ని పనులు వాళ్ళు ఆపారు, ఇది చేశారు అని చెప్పని అనేసి. ఇప్పుడు మళ్ళీ అన్ని పనులు స్పీడప్ చేశారు. అన్ని పనులు ఏం స్పీడప్ చేశారు? స్కీముల ద్వారా జరిగిన స్కామ్ల గురించి. అదేంటి, గొర్రెల పంపిణీ స్కీమ్లో జరిగిన స్కాము 1000 కోట్లట. అట్లాగే బ్యారేజెస్ కట్టిన దాని మీద అని చెప్పని అనేసి కాళేశ్వరము లేదు ఇంకోటి ఇంకోటి ఏవైతే తెలంగాణలో కట్టారో అవన్నీ కూడా కుంగిపోవటము లేదు కూలిపోవటానికి రెడీగా ఉండటము ఇంకోటి ఇవన్నీ జరిగినాయి కాబట్టి దాని మీద కొన్ని వేల కోట్ల స్కాములు జరిగినాయి ఇంకోటి అనేసి. అట్లాగే రేషన్ బియ్యం పంపిణీ మీద స్కామ్ జరిగింది అని చెప్పని అనేసి. అట్లాగే ఫోన్ ట్యాపింగ్ ఒకటి ఉంది. అట్లాగే మనకి కరెంటు పర్చేస్, కరెంటు కొనటము ఛత్తీస్గఢ్ నుంచి సెంట్రల్ గవర్నమెంట్ తక్కువ రేటుకి 2 రూపాయల 40 పైసలకే మేము పర్ యూనిట్కి తెలంగాణకి ఇస్తాము అన్నా కానీ సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర కొనకుండా ఛత్తీస్గఢ్ నుంచి 7 రూపాయల నుంచి 9 రూపాయల మధ్యలో రేటు ఫిక్స్ చేసుకొని అనేసి ఎందుకు కొనాల్సి వచ్చింది అని చెప్పని అనేది. ఇంకోటి వచ్చేసి ముఖ్యమైన పాయింట్, ఆంధ్రప్రదేశ్లో గవర్నమెంట్ మారటానికి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఎట్లా అయితే పనిచేసిందో ఇక్కడ తెలంగాణలో వచ్చేసి 4 సంవత్సరాల ముందు 5 సంవత్సరాల ముందు అంతకుముందు ఉన్న గవర్నమెంట్ మొదలెట్టినటువంటి ధరణి, భూ వివాదాలు లేకుండా చేస్తాము ఇంకోటి అని చెప్పని అనే దాని మీద ధరణి అనేసి ఏదైతే ఒక స్కీము లేదు ఒక పోర్టలు తీసుకొని వచ్చేసి ఎవరి ల్యాండ్ వాళ్ళకి ఉండేటట్టుగా అని చెప్పని అనేసి అన్నారో దాని మీద కూడా స్కామ్ జరిగింది అనేసి దాని మీద కూడా రివ్యూ చేస్తున్నారు. దాని మీద ఎంత స్కామ్ జరిగింది, గవర్నమెంట్ ల్యాండ్లు భూములు ఇంకోటి అనేది లోకల్ లీడర్లు ఎంత మటుకు వాళ్ళు కొట్టేయటం జరిగింది, కబ్జా చేయటం జరిగింది ఇంకోటి అనేసి. సో ఇవన్నీ కూడా పొలిటికల్ పరంగా అని చెప్పని అనేది వాళ్ళకి వాళ్ళకి జరుగుతూ ఉన్నాయి. సరే, ఏది ఏమైనా కానీ ప్రజలకు ఏం కావాలి, ప్రజలకు ఏం చేస్తారు అని చెప్పని అనే దాని మీదే ముఖ్యంగా ప్రజలు ఆలోచిస్తుంది. సో దానికి మరి అటు స్టేట్ గవర్నమెంట్ తెలంగాణలో కావచ్చు, లేదు ఆంధ్రప్రదేశ్లో కొత్తగా ఫామ్ అయిన గవర్నమెంట్ కావచ్చు, లేదు సెంట్రల్ లెవెల్లో ఇండియా గవర్నమెంట్ కావచ్చు, ప్రజలకు కావాల్సిన పనులు ముఖ్యంగా నిత్యావసర వస్తువులు. ఇప్పుడు కూరగాయల రేట్లు బాగా పెరిగిపోయినాయి తెలంగాణలో. దగ్గర దగ్గర 80 రూపాయలకి వెళ్ళిపోయింది టమాటా, ఉల్లిపాయలు 50 రూపాయలకి వెళ్ళినాయి, ఇంకా అవి పెరిగే అవకాశం ఉంది ఇంకోటి అనేసి అంటున్నారు. వర్షాకాలం మొదలైంది అన్నారు కానీ ఈరోజు దాకా పెద్దగా వర్షాలు ఏం పడలేదు, అసలు పడలేదు. ఏదో చినుకులు పడుతున్నాయి పోతున్నాయి కానీ సిటీలో పడుతుంది, దానివల్ల ఉపయోగం లేదు. రోడ్లు మీద నీళ్ళు నిలబడిపోవటము, లేదు ఒక డ్రైనేజీ సిస్టమ్ అంతా పాడవటము, ఇళ్లల్లోకి నీళ్ళు రావటం తప్పించి వర్షం పడాల్సింది ఊర్లలో, అది మన చేతుల్లో లేదు. బట్ సిటీలో పడి ఉపయోగం లేదు, సిటీలో అప్పుడప్పుడు పడుతుంది. చూద్దాం మరి ఏమవుతుంది, వీళ్ళ ఆలోచనలు ఏ రకంగా ఉంటాయి, ఏ రకంగా డెసిషన్స్ తీసుకుంటారు ఏంటి అనేసి. సరే, ఏది ఏమైనా కానీ ప్రజలకి మంచి జరగాలి. ఈ యొక్క రాజకీయ నాయకులు ప్రజలకు పనికొచ్చే స్కీమ్లు, నిత్యావసర వస్తువుల రేట్లు ఇంకోటి అనేది తగ్గించి, పెట్రోలు డీజిలు ఇంకోటి అనేది, సో అది ఎంత మటుకు ఏంటి అనేది చూడాలి. అండ్ కరెంటు బిల్లు 200 యూనిట్లు ఫ్రీ అనేసి స్టేట్ గవర్నమెంట్ ఏదైతే చెప్పిందో, ఇక్కడ చిన్న లాజిక్ ఉంది. ఒకటి వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి అనేది ఒకటి కొత్తగా వస్తున్నటువంటి మాట. రెండు వచ్చేసి 200 యూనిట్ల లోపే కరెంటు కాలాలట. లేదు 201 యూనిట్లు మీరు కరెంటు కాల్చినా ఏసీ ఉండో కూలర్లు ఉండో లేదు ఇంకోటి ఉండో, సరే ఇప్పుడంటే కూలర్లు ఏసీలతోటి పెద్దగా పని లేదు, కానీ అంతకుముందు కాల్చిన దాని మీద లేదు ఇక ముందు కాల్చే దాని మీద 201 యూనిట్లు వచ్చినా కానీ మొత్తం కరెంటు బిల్లు కట్టాలట 201 యూనిట్లకి. అంటే మీకు 200 యూనిట్ల లోపల కరెంటు బిల్లు ఏదైతే వస్తే ఫ్రీ అన్నారో ఆ స్కీమ్ దీనికి వర్తించదు. సో కాబట్టి కరెంటు కూడా చూసి వాడుకోండి తెలంగాణలో ఉన్నవాళ్ళు. అది ఓకేనా? Thank you. ఓం నమో వెంకటేశాయ. అందరూ బాగుండాలి, మంచివాళ్ళు ఇంకా ఇంకా బాగుండాలి. Thank you.